రోజు చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి దినాన్న మేము ఇక్కడ చేరుకోవడం జరిగింది. అందరూ ఎంతోమంది భక్తులు, మరి మిత్రులు, మరి స్నేహితులు కలిసి నాగార్జున సాగర్ రావడం జరిగింది. ఇది ఒక బహుళార్థ సాధక ప్రాజెక్ట్. ఇది దాదాపు 1988లో మరి శంకుస్థాపన చేయబడి 1967 కల్లా మరి నీటిని విడుదల చేయడం జరిగింది. మరి 3 జిల్లాలకు మరి కొన్ని లక్షల ఎకరాలకు సాగునీటిని అందిస్తున్నటువంటి ఈ బహుళార్థ సాధక ప్రాజెక్టు గురించి చూసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అనేక మంది లక్షల మందికి భోజనాన్ని అందిస్తూ కరువు కాటకాల నుంచి ఒక మంచి ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి ఈ ప్రదేశాన్ని చేరుకోవడం, మేము ఇక్కడ స్నానాలు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎంతోమంది కష్టం, ఎంతోమంది శ్రమ, ఎంతోమంది రక్తం వాళ్ళ చెమటలుగా మార్చి మరి ఈ మహా ప్రాజెక్టుని మరి పూర్తి చేసుకొని మరి ఇన్ని సంవత్సరాలుగా మనం మరి సస్యశ్యామలంగా మరి భోజనం చేస్తున్నామంటే మరి ఆ మహానుభావులు త్యాగమేనని మనం గమనించాలి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహామహుల గన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. 1993లో ఈ పాట జాలాది రాజారావు గారు మేజర్ చంద్రకాంత్ సినిమాకి రాయడం జరిగింది. ఎంతో ధన్యతగా నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు రాజారావు గారు, జాలాది గారు. నమస్తే, వందనాలు. జాలాది రాజారావు, SC candidate, SC మాల.
ఈ పాట రాసింది.
మరి ఎవరు అనుకుంటారు రాసింది? జాలాది రాజారావు గారు.
ఆ?